మా ఆడబిడ్డల గుర్తు పెట్టుకోవాలి ఏమో మా దీపం ఇచ్చా నేను దీపం పెట్టాన మీ కౌన జ్ఞాపకం ఉందా సమయ ఆంధ్రప్రదేశ్ లో చిన్నప్పుడు మా తల్లిని చూసేవాడిని ఇంట్లో వంట చేసి కళ్ళలో నీళ్లు వచ్చేటివి కడుపు నింద పొగబోయేది అది చూసిన తర్వాత నాకు అనిపించింది నా తల్లి పడిన కష్టం ఏ ఆడబిడ్డ పడకూడదని ఎవరు ఈ దేశంలో ఆలోచించిన సమయంలో వంట గ్యాస్ సిలిండర్లు దీపం అందించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రతి ఇంటికి దీపం ఇచ్చాను అవునా కాదా వంట చేయడం సులభం అయిందా లేదా మీటింగ్ చెప్పాను ఆడబిడ్డలు మీరేం భయపడద్దు ఏమైనా పనులుంటే డాకరా సంఘాలకు వెళ్ళండి ఇప్పుడు గ్యాస్ కూడా ఉంది కావాలంటే వంట చేయడం కష్టం కాదు మా మగవాళ్ళు కూడా వంట చేసుకుంటారు వీళ్ళు కూడా వంట చేస్తారని చెప్పా ఈ రోజు గ్యాస్ అంతా ఆగిపోయింది సిలిండర్ పన్నెండు వందల రూపాయలు కొనడం మానేశారు మళ్ళీ గట్టి పయలు పోయే పరిస్థితి వచ్చింది నా ఆడబిడ్డల కష్టాలు చూశాను అందుకే ఆలోచించా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించా మీ ఖర్చులు పెరిగాయి దుర్మార్గుడి దీపం ఆరిపేస్తున్నాడు అందుకే మళ్ళా దీపం వెలిగిస్తా అందుకే మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తానని మీ అందరికా ఇస్తున్నా